So third round Sudheer, me team నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Piyush and Ankitha.
Okay, let's welcome Piyush and Ankitha.
రే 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 బావా, ఈ అమ్మాయి బాగుంది కదా?
రే నీ చెల్లిరే.
నీ చెల్లిరా?
ఏ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏ ఏంట్రా ఎక్కువ మాట్లాడితే?
ఏ చూసుకున్నారా?
ఏ రారా చూసుకుందాం, రారా చూసుకుందాం.
ఏ చూసుకున్నా? రేయ్ ఇదంతా కాదురా, మన ఇద్దరిలో అమ్మాయికి ఎవడు ముందు ప్రపోజ్ చేస్తాడో వాడికే అమ్మాయి, ఓకేనా?
అసై.
Excuse me.
My heart is beating అదోలా తెలుసుకోవా అది ఎన్నాలి waiting అనేలా తరుముతోంది మది.
Hey, I wanna be with you forever. Hey, I wanna live with you forever.
मेरे दिल को बहाए बेबी तेरा फ्लो, मुझे मिलती है हाय जब नचदी तू लो, हट लगदी है हाय गर्ल, टोट लगदी है हाय गर्ल।
बेबी फ्लोर की हीट बढ़ानी, सुन मेरी रानी प्लीज कर मेहरबानी आजा।
Twerka de beat pe booty beat pe booty beat pe booty, थिरका they beat pe booty beat pe booty beat pe booty boot boot booty.
ఏంట్రా అమ్మాయి అక్కడ?
వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వారెవా.
రే piyush కుబే ఏ దబడి దిబుడే.
అభి దేకో చూపిస్తాను.
No homo. I said he's so sweet, I wanna lick the rapper. So I let her lick the rapper.
दिलरुबा माना है कातिल तेरी अदा, लाखों है आशिक तुझ पे फिदा। हमको भी तू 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 हमको भी तू आजमाना। जान जा एक बार मेरी बाहों में आ, तुझको सिखा दूं है प्यार क्या और क्या है दिल का लगाना। मैं दीवाना ना नजरें चुराना, हाँ मैं दीवाना।
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు?
రే నువ్వు నన్ను డామినేట్ చేస్తున్నావు కదా, రారా చూసుకుందాం.
Change the beat.
Ankitha, I love you.
ఒక్క నిమిషం. Shekhar master, I love you.
రే మనకి ఈ అమ్మాయి సెట్ కాదు కానీ వేరే అమ్మాయిని చూసుకుందాం పద.
అరే రే బావా, ఈ అమ్మాయి బాగుంది కదరా.
నీ చెల్లిరా.
నీ చెల్లిరా.
Come to the party, hey come on, come on sweetie, hey kulam kulla enjoyment, they manage
అన్నిటికంటే ఆ సాంగ్ ఎంత అద్భుతంగా కుదిరిందో, సాంగ్ స్టార్టింగ్ కూడా నన్ను చాలా బాగా అట్రాక్ట్ చేసింది. ఆవిడ చాలా సీరియస్ గా ఈ పేపర్ చదివింది. ఆ సో ఏం అర్థమైంది, ఏం చదివావు ఇందులో నువ్వు?
It is written that Sudheer sir is seventy years old.
What
See seventy.
Sudheer sir seventy years. Yes, చాలా అద్భుతంగా చదివమ్మా. అండ్ ఇటు పక్క వంద ఉంది మరి రష్మిదేమో. సో సదా గారు మీ కామెంట్స్.
ఎంతమందికి ఇక్కడ విసిల్ వేయడానికి వస్తుంది నా తరపు నుంచి ఒక్కసారి? అంటే ప్రతిసారి ఏదో ఒక హార్ట్ టచింగే ఉండాలి, అప్పుడే అది రీచ్ అయిద్ది, అప్పుడే ఓట్స్ వస్తాయి, దాంట్లోనే ఎక్కువ జనాలు అట్రాక్ట్ అవుతారు. అలా ఏం కాదు, ఇలా ఒక ఫీల్ గుడ్ యాక్ట్ తీసుకుని మంచి కామిక్తో చేసినప్పుడు కూడా అంతగానే we enjoy and we love it. That's what you all did. ఎక్కడ చిట్టి అని ఇంకొక అబ్బాయి ఎవరు, ఆయన పేరేంటి?
రాజు.
రాజు, మీరు ఒక కంటెస్టెంట్ ఉన్నట్టు చేశారు. అంటే ఎప్పుడు అంటావు కదా ఇద్దరు ఇద్దరు మధ్యలో ఉన్న కెమిస్ట్రీ స్ట్రాంగ్ ఉండాలి, బట్ నిజంగా అమ్మాయితో ఉంది మీ ఇద్దరిది, మీ ఇద్దరు మధ్యలో ఉన్న కెమిస్ట్రీ నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. స్పెషల్లీ piyush అమ్మాయికి ఏదో ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ సడన్ గా తిరిగి ఇతను కొట్టినప్పుడు ఏదో ఆ చేంజ్ ఓవర్స్ ఉన్నాయి కదా Piyush, you did it so well.
Thank you so much.
Ankitha, నిజంగా to match up with Piyush's అంటే ఎక్స్ప్రెషన్స్ లో నువ్వు ఎక్కడ తక్కువ లేదు, but the kind of movements he does, ఆ మ్యాచ్ చేయడం అంటే for your this thing I must say you are doing it equally well.
Thank you ma'am.
Super, all three of you. I love the concept, I love the composition throughout the act. ఇంకోటి మ్యూజిక్ ని మీరు మిక్సింగ్ చేశారు కదా, హిందీ సాంగ్ ఆ సేమ్ ట్యూన్ లో ఉండేది తెలుగు సాంగ్ ధక్ ధక్ ఇది, అలాగే మే దివానా మే, super. Everything was like it was a perfect act, nothing else I can see.
Thank you ma'am.
వెయ్య వెయ్య వెయ్యి.
Shekhar master.
నిజంగా చిట్టి చాలా బాగా చేస్తున్నావు. సాంగ్ సాంగ్ కి ఇది డిఫరెన్స్ తెలుస్తుంది. లాస్ట్ ఒక సాంగ్ కొంచెం రిపీట్ అయినట్టు అనిపించింది అని అన్నాం, కానీ మిగతా అన్ని మాత్రం కొత్త కొత్త కాన్సెప్ట్స్ వెళ్తున్నాం, మూమెంట్స్ బాగుంటున్నాయి, కొత్తగా ఉంటున్నాయి. ankitha ఫస్ట్ రాగానే యాటిట్యూడ్ మొత్తం హెయిర్ని ఇలా అనుకుంటుంది, సాంగ్ మొత్తం అదే జరుగుతుంది. piyush ఫస్ట్ నుంచి బాగా చేసి మధ్యలో ఇటు సైడ్కి వచ్చి ఒకటి చేశాడు టక్ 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 అని, తన హిప్ నుంచి బాడీ పోర్షన్ మొత్తం సపరేట్గా వచ్చినట్టుంది. చాలా బాగా నచ్చింది అది. అది నువ్వు ఫోక్ స్టార్ట్ అయినప్పుడు బిట్ చేశాడు, ఫస్ట్ బిట్ ఒకసారి చేయమను.
Change the beat.
దాని తర్వాత ఇప్పుడు చేద్దాం. తను ఫ్లవర్ ఇచ్చింది కదా, లవ్ ఫెయిల్ అయింది కదా, అప్పుడుది ఒకసారి.
Shekhar master, I love you.
Piyush too good yeah. ఆ మాస్ ఉన్నప్పుడు మాస్ ఎక్స్ప్రెషన్స్, వెస్టర్న్ వచ్చినప్పుడు సపరేట్గా చేంజెస్ చాలా బాగున్నాయి piyush. ముగ్గురు చాలా బాగుంది. Super.
Thank you master, thank you so much. Shankar master,
Excellent choreography.
Thank you sir.
Thank you sir. చేసేవాళ్ళు కావాలి, చేయించేవాళ్ళు కావాలి కదా. యాక్చువల్లీ త్రీ ఆఫ్ you మాకు షూటింగ్ బిజీ, మా కొరియోగ్రఫీ, మా డైరెక్టర్లు ఇచ్చే కాన్సెప్ట్ దాంట్లోనే తిరుగుతూ ఉండి సడన్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా నేర్చుకుంటున్నాను నేను. నాకు నేర్పించిన దానికి thank you.
Shankar master, మీరు ఆల్రెడీ ఫోక్ ఇరగ్గొడతారని అందరికీ తెలుసు, వీళ్ళు కూడా బాగా చేస్తున్నారు కాబట్టి మీ కాంబినేషన్ లో రెండు స్టెప్పులు చూద్దాం అనుకుంటున్నాం. మాస్టర్ ప్లీజ్ రండి రండి.
రాను రానంటూనే సిన్నదో సిన్నదో, రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నదే. రాను రానంటూనే సిన్నదో సిన్నదో, రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నదే.
All the best and good luck. Thank you so much.